Z B nine news కి స్వాగతం. ఓనర్ దగ్గర డ్రైవర్ గా పనిచేస్తూ నమ్మకంగా ఉండి అతని యొక్క డబ్బులు పది లక్షల రూపాయలు దొంగిలించిన నేరస్తుడిని అరెస్ట్ చేసిన జైపూర్ పోలీసులు.
Twenty four under section three nought five, three nought six, three one four clause four B N S of Jaipur P S crime నందు నేరస్తుడైనటువంటి మహేష్, తండ్రి లింగయ్య అయిన గ్రామం. ఈయనని ఈరోజు మూడున్నర గంటలకు సిఐ వేణుగోపాల్, తర్వాత జైపూర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. ఈయన తన యజమాని అయినటువంటి మూడ రాజేందర్ అనే వ్యక్తి కాంట్రాక్టర్ దగ్గర డ్రైవర్గా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. నమ్మకంగా ఈయనని రూమ్లో డబ్బులు పెట్టి ఈయనకు డబ్బు తాళం చేతి ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ అంటే కాంప్లైంట్ ఇంట్లో లేని, లోకల్గా లేని టైం చూసి ఈ పది లక్షల రూపాయలని ఈయన తస్కరించడం జరిగింది. తస్కరించిన దానిలో దాదాపు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు రికవర్ అయినాయి. ఇంకా one and half lakh rupees ఆయన బాపట్ల అక్కడ వెళ్ళి ఖర్చు చేయడం జరిగింది ఇలా ఫ్రెండ్స్తో పాటు. ఈ డబ్బుల్ని రికవర్ చేసి ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి సిఐ గారు శ్రీరాంపూర్ వేణుచందర్ గారికి మరియు ఎస్ఐ వాళ్ళ టీం మల్లయ్య అండ్ సదానందన్ బి మిగతా కానిస్టేబుల్ అందరికీ కూడా ప్రత్యేక మా సిపి గారు అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎంతో చాకచక్యంగా ఈ ఈ కేసును సాధి ఛేదించినటువంటి పోలీస్కి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మీ అమూల్యమైన వస్తువులు కానీ డబ్బు కానీ మీరు దాచుకునేటప్పుడు భద్రంగా దాచుకోవాలి. తాళం వేసిపోయేటప్పుడు కూడా ప్రాపర్గా తాళం మరొకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంటికి తాళం ఎత్తినట్టయితే దాని పైకి వెళ్ళి కూడా ఒక ఇది పెట్టుకోవాలి, పరదా వేసుకోవాలి. మ్యాక్సిమంగా మీరు అవుట్స్కట్స్ వెళ్ళి అయితే సిటీ ఫుటేజ్ సిటీ ఫుటేజ్ పెట్టుకొని సీసీటీవీలు పెట్టుకొని ఫుటేజ్ వర్కౌట్ చేసుకోవాలి, కెమెరాలు పెట్టుకొని చాలా సేఫ్గా ఉంటుంది. అదేవిధంగా ఎలాంటి మీకు అనుమానిత వ్యక్తులు కానీ అనుమానిత వ్యక్తులు తారసపడినట్టయితే ఖచ్చితంగా పోలీస్కు ఇన్ఫామ్ చేయండి, హండ్రెడ్ డయల్కి ఫోన్ చేయండి. ఈ దొంగతనంలో ప్రత్యేక శ్రద్ధ వహించినటువంటి టీం అందరికీ కూడా, వేణు అండ్ టీం అందరికీ కూడా మరొకసారి జైపూర్ సబ్ డివిజన్ తరఫు నుంచి, మా సిపి గారి తరఫు నుంచి, తర్వాత మా డీసీపీ గారి తరఫు నుంచి.